Welcome to Namitha News. వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం రెడ్డికి ఘన సన్మానం. మదనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గా నియమితులైన సుబ్రహ్మణ్యం రెడ్డిని శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, సుబ్రహ్మణ్యం రెడ్డి పార్టీకి అందించిన సేవలు, కార్యకర్తలకు వెన్నంటి ఉండి నాయకుడు సుబ్రహ్మణ్యం రెడ్డి అంటూ కొనియాడారు. మరిన్ని ఉన్నత పదవులు అలరించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, కాశీ శ్రీరామ్, వాల్మీకి రెడ్డి, శేఖర్ రాయుడు, మల్లెం ప్రకాష్ నాయుడు, పసుపులేటి శ్రీనివాసులు, కలిశం ప్రకాష్ నాయుడు, షేక్ సికిందర్ బాషా, మేస్త్రి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి నియోజకవర్గంలో గత 2 నెలల మునుపు మదనపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్గా జనసేన నాయకుడు శివరాం రాయల్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఎంతో కష్టపడ్డ ఎంతోమంది నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు న్యాయం జరిగిందనేది ఉదాహరణ మా సుబ్రహ్మణ్యం రెడ్డి. ఎందుకంటే ఒక పక్క శ్యామలమ్మ కావచ్చు, ఒక పక్క సుబ్రహ్మణ్యం రెడ్డి కావచ్చు, ఒక పక్క మున్రాజుల ఫ్యామిలీ కావచ్చు, అదేవిధంగా నరసింహుల ఫ్యామిలీ కావచ్చు, నిమ్మలపల్లి విజయ్ ఫ్యామిలీ కావచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు ఎప్పుడైనా న్యాయం జరుగుతుందనేది నిన్న తెలుగుదేశం పార్టీ మార్కెట్ యార్డ్ అనౌన్స్ చేయనట్టు ఉదాహరణ. అందులో భాగంగా మా మామ అయినటువంటి 34వ వార్డు ముందు కౌన్సిలర్ ఆంజనేయులు గారికి వైస్ చైర్మన్ ఇవ్వడం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎవరో రికమెండ్ చేస్తే పదవులు వస్తాయనేది అపోహని ఈ సందర్భంగా అందరికీ అర్థమైంది. ఇంకా ఆ 2014 నుంచి కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకా దాదాపు 20 మంది ఉన్నారు మదనపల్లి నియోజకవర్గంలో. ఆ రోజుల్లో మాతో పాటు కష్టకాలంలో రోడ్లలో ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని వాళ్ళందరికీ కూడా త్వరలో న్యాయం చేస్తాం. ముందుగా మార్కెట్ యార్డ్ సంబంధించిన డైరెక్టర్లు కావచ్చు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే నిన్న చూసాం డైరెక్ట్ సీఎంఓ ఆఫీస్ నుంచి నేమ్స్ వెలువడే పరిస్థితి ఉంది కాబట్టి ఇంకా రాబో రోజుల్లో ఇంకా అందరికీ గట్టిగా ఆ రోజైతే ఎవరైతే మాతో పాటు నిలబడ్డారో వారందరికీ న్యాయం జరిగే విధంగా జిల్లా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా BC Janardhan Reddy incharge minister దృష్టికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారి దృష్టికి, మా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి, అదేవిధంగా మదనపల్లిలో మాజీ ఎమ్మెల్యేల దృష్టికి తీసుకుపోయి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా.
ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.